యూట్యూబ్ నుంచి సిల్వర్ బటన్ వచ్చిందనమాట. సో మనం ఒక 100K family అయిపోయాం. And thank you, thank you very very much.
అది మ్యాటర్ ఫ్రెండ్స్. సో మేము గుడికి రెడీ అయ్యాము. సో గుడికి రీచ్ కూడా అయ్యాము. ఇలా ఒక బ్యాగ్లో తీసుకొని వెళ్ళామన్నమాట గుడి దగ్గరికి. సో అక్కడ ఫస్ట్ శివయ్య ముందు పెట్టేసి మేము ప్రదక్షిణలు చేయాలి అని అనుకున్నాము. సో ఒక 6 ప్రదక్షిణలు చేయాలని అనుకొని స్టార్ట్ చేసామన్నమాట. సో చాలా హ్యాపీగా ఉండే. సో ఆనందంతో చిట్టి అయితే అలా ప్రదక్షిణలు చేస్తూనే ఉంది. సో అంత హ్యాపీ అనిపించింది. సో ఒక సిల్వర్ బటన్ అంటే యూట్యూబ్ నుంచి ఒక మంచి ఒక అవార్డు అని అంటే ఎందుకు హ్యాపీగా ఉండదు, ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది. సో ఫైనల్లీ కంప్లీట్ చేసింది ప్రదక్షిణలు.
Hi friends, welcome to our channel Creative Badi. So మనకి యూట్యూబ్ నుంచి సిల్వర్ బటన్ వచ్చిందనమాట. సో మనం ఒక 100K family అయిపోయాం. And thank you, thank you very very much. మీకు thank you తప్ప ఇంకేం చెప్పలేం. నిజంగా అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అసలు మేము అనుకోలేదు సిల్వర్ బటన్ చూస్తామని అనేసి ఏం అనుకోలేదు. అసలు మీ సపోర్ట్ వల్లే మేము ఇక్కడికి వచ్చాము. సో మనది యాక్చువల్లీ డివోషనల్ ఛానల్ కాబట్టి ఆ శివయ్య ముందే ఓపెన్ చేయాలని మేము ఇక్కడ ఈరోజు గుడికి వచ్చామన్నమాట. సో మేము ఇది స్టార్ట్ చేసినప్పుడు అసలు ఏం ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఏదో చెయ్యాలి కాబట్టి. అది కూడా మా సిస్టర్ సపోర్ట్ వల్ల తనే స్టార్ట్ చేసింది. తను వీడియో తీస్తుంది యాక్చువల్లీ. సో నేను ఓపెన్ చేయబోతున్నాను ఈరోజు. నిజంగా అసలు ఎంత చెప్పలేము, ఎంత హ్యాపీగా ఉందనేది. సో ఇప్పుడు ఓపెన్ చేద్దాం. First of all thank you, thank you, thank you very much 100K family. So ఇప్పుడు ఓపెన్ చేస్తాను. సో ఇదన్నమాట, నేను ఫుల్గా ఓపెన్ చేసేస్తాను. ఇదిగోండి క్రియేటివ్ బాడీ. మనం 100K subscribers అయినందుకు మనకి అవార్డు వచ్చిందనమాట.
So creative body
Thank you, thank you so much guys. 100K family recognition అని, రికగ్నైజేషన్ your team అని.
మన ఛానల్ని
అండ్ ఒక లెటర్ కూడా వచ్చింది,
ఇట్లా మొత్తం చూపించు చూపించు. సో ఏంటిది అది?
యూట్యూబ్ నుంచి వచ్చింది అనమాట. మనకు అసలు ఏంటి ఫస్ట్ ఎట్లా స్టార్ట్ అయింది, 100,000
సిఇఓ సైన్ తోటి మనకు వచ్చింది. సో మనకు 1 lakh subscribers అయినట్టు సిఇఓ సైన్ చేసి వచ్చింది అనమాట.
నార్మల్గా.
ఒక లెటర్ కూడా వచ్చింది. అండ్ మన ఛానల్ని రికగ్నైజ్ చేస్తున్నట్టు సో ఇది కూడా వచ్చింది, రికగ్నైజ్ your team అని చెప్పేసి. అండ్ ఇంక ఇదేదో వచ్చింది. సో that's it guys. So హ్యాపీనెస్తో బింగో కూడా ప్రదక్షిణలు చేస్తుంది ఆ శివయ్యకు. ఇదంతా ఆ శివయ్య ఆశీర్వాదంతో మీ ఆశీస్సులతోనైతే వచ్చింది. సో ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Finally thank you, thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి క్రియేటివ్ బడి యూట్యూబ్ ఛానల్.